మార్కెట్ యార్డ్ ద్వారా ఒక మంచి పేరును తీసుకొచ్చేటటువంటి ప్రయత్నాన్ని ఇవాళ మీరందరూ చేస్తున్నారు కాబట్టే ఈ మార్కెట్ యార్డు వ్యవస్థ అనేది నడుస్తున్నది. కానీ అధికారులు కానీ పాలకవర్గం కానీ ఇవాళ మీరు చేస్తున్నటువంటి శ్రమను, మీ కష్టాన్ని కనీసం గుర్తించకుండా దాన్ని పక్కన పెట్టి మేము చదువులు చదువుకున్నాం, మా చదువులతోనే మార్కెట్ యార్డ్ నడుస్తున్నది అనేటటువంటి ఒక వాతావరణాన్ని తీసుకొస్తా ఉన్నారు. మన మార్కెట్ యార్డుకు జాతీయ స్థాయిలో అవార్డు వచ్చింది. దేశంలో ఈనాంలో నిజామాబాద్ మార్కెట్ యార్డ్ల కృషి వల్ల కాదు, మీ శ్రమ, మీ శ్రమ, మీ సేవ, మీరు రైతులకు ఆ రకమైనటువంటి సేవ చేస్తున్నారు. ప్రభుత్వం ఏదైతే కోటా మన మార్కెట్ యార్డుకు పెట్టిందో ఆ కోటాను భర్తీ చేసినాం కాబట్టే ఇవాళ దేశంలోనే ఒక అవార్డు మన మార్కెట్ యార్డుకు రావటం జరిగింది. అది మన సెక్రటరీ గారు, మన అధికారులు తీసుకున్నారు. సంతోషం, వాళ్ళే తీసుకుంటారు. ఎందుకంటే సెక్రటరీ గారు కాబట్టి సెక్రటరీ గారే అవార్డు తీసుకుంటారు. మనకేం బాధ లేదు. మన సెక్రటరీకి అవార్డు తీసుకుంటే మనం అందరం తీసుకున్నట్టే, మన సెక్రటరీ బాగుంటే మనం అందరం బాగున్నట్టే, మనందరికీ కూడా గర్వకారణం. కానీ కానీ అవార్డు తీసుకున్నటువంటి నాయకులు, పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో, అధికారులు ఎవరైతే ఉన్నారో, మీ శ్రమ ద్వారా అవార్డు వచ్చింది. మీరు మేము కలిసి ఒక కుటుంబం, కుటుంబంలో మనం అందరం దీంట్లో మీ భాగస్వామ్యం ఉన్నదని చెప్పేసి మనకు ఒక మాట మాట చెప్తే మనకంటే సంతోషపడేటోళ్ళు ఇంకొకళ్ళు లేరు భూమి మీద. వాస్తవమా కాదా? కానీ మనల్ని ఏడ కనబడం, మనం ఎక్కడ కనబడం, ఈ కార్మికులు ఎక్కడ కనబడరు. మన పని ఉదయం ఎనిమిది గంటలకా ఏడు గంటలకా మార్కెట్ యార్డుకు రావాలి, వాళ్ళు చెప్పిన ఊడిగమంతా చెయ్యాలి. నీకేదైనా అపాయం జరిగితే నాకు నీకు సంబంధం లేదు, నీ ఇంట్లో ఏమన్నా పైసలుంటే చూయించుకో, లేకుంటే సావు. గవర్నమెంట్ హాస్పిటల్ ఎవడన్నా పట్టించుకుంటే పో, లేకుంటే యాక్సిడెంటల్గా చనిపోతే ఆరు లక్షల ముప్పై వేల రూపాయలు వస్తాయి. వాళ్ళ పిల్లలు పెళ్ళిళ్ళకుంటే యాభై వేల రూపాయలు పెళ్లి కింద ప్రభుత్వం ఇచ్చే సహాయంతో సంబంధం లేదు. ఆయన లేబర్ డిపార్ట్మెంట్లో కార్మికుడుగా నమోదై ఉంటే యాభై వేల రూపాయలు ఆయనకు వస్తాయి. ఇట్లా ఈ రకంగా అనేక రకాల వాళ్ళ పిల్లల చదువులకు స్కాలర్షిప్.
వాళ్ళకి ఇంకేదైనా అపాయం జరిగితే వాళ్ళకి నష్టపరిహారం. మరి ఒక అడ్డ మీది కూలోడికి ఆయనకు యజమాని లేడు, ఆయన ఎక్కడ ఏ రోజు ఎక్కడ పని చేస్తాడో తెలియదు. మధ్యాహ్నం వరకు దగ్గర పనిచేసి ఆడ పని అయిపోతే సాయంత్రం ఇంకా ఏ యజమాని దగ్గర పని చేస్తాడో తెలియదు. మరి అటువంటి ఒక అడ్రస్ లేనటువంటి అడ్డ మీద కూలోడుకున్నటువంటి విలువ ఇవాళ నీ మార్కెట్ యార్డ్లో లైసెన్సులు పొంది నీ మార్కెట్ యార్డ్ సేవ చేస్తున్నటువంటి నీ కార్మికులకు లేకపోతే ఇంతకంటే దుర్మార్గం, సిగ్గుచేటు ఇంకేముంటుందని అడుగుతున్నాం. అనేక సంవత్సరాలు అడుగుతున్నాం, అనేక సంవత్సరాలు అడుగుతున్నాం. మేము చేస్తున్నటువంటి శ్రమ ద్వారా నీకు ఆదాయం వస్తున్నప్పుడు దాని నుంచి మమ్మల్ని ఆదుకోండి. మనకు కనీసం ఇళ్ల స్థలాలు ఇయ్యరు, మనకు రేట్లు పెంచరు, ఏదన్నా రైతుల్ని ముందల పెడుతున్నారు. ఇవాళ మన మాటల్ని, గాలి మాటల్ని రైతులు నమ్మరు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. కొంతమందిని ఏమైనా మిస్గైడ్ చేస్తే చేస్తుండొచ్చు. ఇవాళ పోయిన ఈ నెల పన్నెండో తారీఖు మీ అందరికి కూడా రేట్లు పెరగాల. పెరిగినాయా? మరి మనం బంద్ పెట్టినామా? బంద్ పెట్టినామా మార్కెట్ యార్డ్ను?
పెట్టలేదు.
ఎందుకు బంద్ పెట్టలేదు? మనము డిసెంబర్ నుంచి అడుగుతున్నాం ఈ అధికారులకు, డిసెంబర్ నుంచి అడుగుతున్నాం. జనవరిలో అడిషనల్ కలెక్టర్ గారి దగ్గరికి నేను కూడా పోయినా. మొత్తం మూడు యూనియన్లకు సంబంధించిన నాయకత్వం నేను వెళ్ళి అడిషనల్ కలెక్టర్ గారిని కలిసి లెటర్ ఇచ్చినాం. సెక్రటరీ గారిని ఒక పది సార్లు కలిసినాం, జేడీ గారిని కలిసినాం. అయ్యా పన్నెండో తారీఖు దగ్గరికి వస్తున్నది, మరి రేట్లు పెంచండి, మా రేట్లు పెంచితే ఎంతో కొంత మేము బతకడానికి అవకాశం ఉంటుంది, మాకు ఎంతో కొంత ఒక రూపాయి పెరిగితే మాకు కొంత ఉపాధి వస్తుంది, మా కుటుంబానికి కొంత ఆసరా అవుతుంది, మమ్మల్ని ఆదుకుండో. ఏ కమిషన్ ఏజెంట్ దగ్గర ఆయన పనిచేసిండో ఆ కమిషన్ ఏజెంట్ కూడా కనీసం రెండు లక్షల రూపాయల పరిహారాన్ని మేము అడుగుతా ఉన్నాం. అది ఇచ్చేంత వరకు మేము మాట్లాడండి, పరిష్కారం చేయండి.
నేను ఒకటి చెప్పేది వినండి, మీకు మార్కెట్ నుంచి రావాల్సిన ప్రతి రూపాయి ఏది ఉందో రూల్ ప్రకారం రావాల్సింది హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇప్పిస్తాం. అది మా పూచి, ఓకేనా? దానికి మేము ఇది లేదు.
మీరు మీరు ఏమి ఇప్పిస్తారని చెప్పాలి మాకు.
రూల్ ప్రకారం ఆయనకి ఎంత వస్తుందో అంత, లక్ష రూపాయలు ఉంటే లక్ష రూపాయలు, ఎంత ఉంటే అంత.
మీరు మాట్లాడి చెప్పండి. లేలే, మీరు మీ పై అధికారులతో మాట్లాడి ఎప్పటి వరకు ఇప్పిస్తారు?
జీ జీవో నా దగ్గర ఉన్న జీవో ప్రకారం నేను చెప్
ఎవరికన్నా లేదు లేదు. కార్మికుడు చనిపోతే లక్ష రూపాయలు ఎందుకు ఇస్తారా? బిచ్చం వేస్తారా? బిచ్చం వేస్తారా?
నా దగ్గర ఉన్న జీవో ప్రకారం నేను చెప్తున్నా.
బిచ్చం వేస్తారా? వాళ్ళు చేస్తున్నటువంటి శ్రమ ద్వారా వందల కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది మార్కెట్ యార్డుకు.
మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు
వాళ్ళ సంక్షేమం కోసం ఏం చేస్తున్నారు మీరు?
మీరు అడగడానికి మీకు ఎటు మీకు ఖచ్చితంగా అడగవచ్చు, కానీ ఇటువంటి పరిస్థితుల్లో అడగడానికి వీల్లేదు అంటున్నా నేను.
ఏం చేస్తున్నది మార్కెట్ వ్యవస్థ?
మీరు ఇది నెక్స్ట్ ఇవాళ ఇవ్వండి నోటీస్.
ఇటువంటి పరిస్థితుల్ని అడుగుతాము మేము. మేము ఎప్పుడు అడిగినా ఎప్పుడు అడిగినా ఎప్పుడు లెటర్లు ఇచ్చినా కావట్లేదు. ఇవాళ ఇన్సిడెంట్ జరిగింది, ఇప్పుడు కూడా అడగొద్దంటే ఇంకెప్పుడు అడుగుతాం
ఇవాళ మా ఇవాళ మార్కెట్లో రైతుల సరుకులు వచ్చినాయి, దాదాపు ఇరవై ఐదు వేల బస్తాలు ఉన్నాయి, దాదాపు మూడు వేల మంది రైతులు ఉన్నారు. వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మీరు ఈ రోజు పనిచేసి
చెప్పండి.
మీరు
మీ మీరు ఇక్కడ రాజకీయాలు మాట్లాడదు.
రాజకీయం కాదండి, మీరు రైతులు
లేదు లేదు లేదు, రైతుల్ని దృష్టిలో పెట్టు రైతుల్ని దృష్టిలో పెట్టుకొని చేస్తున్నారు అంటున్నారు.
మీరు చెప్పండి. ఇవాళ వచ్చిన ఇవాళ వచ్చిన రైతులు ఏంటి?
అంటే కార్మికుడు చచ్చిపోయినా కూడా కార్మికుడు చచ్చిపోయినా కూడా పని చేయాలా?
ఇవాళ ఇవాళ వచ్చిన మీరు బుధవారం నుంచి బంద్ చేయండి సార్, మీరు బుధవారం నుంచి బంద్ చేయండి.
కార్మికుడు చచ్చిపోయినా పని చేయాలి. బుధవారం నుంచి మేమెందుకు పని చేస్తాం? మేమెందుకు పని చేస్తాం?
రైతుల పంపించేసేయండి, బుధవారం నుంచి బంద్ చేయండి మార్కెట్కి.
మీ
మేము కూడా మీకు సహకరిస్తాం.
ఎవరు సహకరిస్తారు?
మీరు ఎందుకు
మీరు సహకరించండి. ఇప్పుడు మాట్లాడండి మీ పై అధికారులతో, మీ పై అధికారులతో మాట్లాడండి, మీ పై అధికారులతో మాట్లాడండి, మీరు నష్టపరిహారం ఇవ్వండి, పనిలోకి పోతారు కార్మికులు.
నేను ఆల్రెడీ చెప్పిన ఆల్రెడీ చెప్పిన.